హాయ్ అండి. సోషల్ మీడియాలో ఒక రైటప్ చూశాను నేను. అది యథాతథంగా మీకు నేను చెప్తాను. ఒక్కొక్కసారి ఏంటంటే అథెంటిసిటీ కోసం ఏంటంటే చూసుకోవాల్సి వస్తుంది. చూసుకోవాల్సి వచ్చినప్పుడు చదువుతున్నారు, ఎవడో పంపించాడంటే బుద్ధి లేని గాడిదలంట. అట్లాంటి వాళ్ళని ఎవడో పంపించాడంటే ఏడో వైఎస్ఆర్సీపీ వాడికి అంత కర్మ లేదు. ఇంత పనికి మాలిన ఒక యూట్యూబరు, ఒక పదిహేడు వేలో పదహారు వేలో ఉన్న సబ్స్క్రైబర్స్ ఉన్న ఒక ఒక అక్కు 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 పక్షి లాంటివి ఒక ఒక యూట్యూబర్ని వాళ్ళు ఎంగేజ్ చేసుకునే చేసుకుంటానికి వాళ్ళకి కర్మ కాలేదు, మనకి కర్మ కాలేదు. కాబట్టి బుద్ధి లేని ఎదవలు వాగుడు వాగుతున్నప్పుడు వాళ్ళకేం చెప్పడం లేదు. చూసి చదువుతున్నారు కదా, బాగా స్క్రిప్ట్ వచ్చింది కదా అంటే ముండమోపి వాగుడు అంట ఇది. ఎందుకంటే వా ఇష్యూ గురించి ఇష్యూ మీద ఏమీ చెప్పలేనప్పుడు, మాట్లాడలేనప్పుడు ఏంటంటే ఇట్లాంటి కప్పదాటు వ్యవహారాలు, లేకపోతే మొత్తం అసలు అంతా కూడాను దాటేసే వ్యవహారాలు చేస్తూ ఉంటారన్నమాట. కాబట్టి వాళ్ళకి ఏం చెప్పలేను, వాళ్ళ కర్మకి వాళ్ళు వదిలేసేస్తాను. కాబట్టి ఏంటంటే ఆ రైటప్ని నేను మీతో యథాతథంగా కొన్ని చూసి మాట్లాడతాను, కొంత చూడకుండా కూడా నాకు అర్థమైనంత వరకు నేను మాట్లాడతాను. అయితే బుడమేరు గురించి ఒకళ్ళు రాస్తారు. ఇదేంటంటే బుడమేరు అనేది ఇది ఒక చిన్న ఏరు అంటారు. ఈ ఏరు అంటే బెజవాడకు దుఃఖదాయిని అని పేరు కూడా ఉందిట. అంటే ఏంటంటే కేవలం నలభై కిలోమీటర్లే బెజవాడకి ఉన్నది. అయితే అది అక్కడి నుంచి ఇక్కడ దాకా రావటానికి వరదలు వచ్చినప్పుడు చాలా అతి తక్కువ కాలంలో వస్తుంది, నీళ్ళు వచ్చేసేస్తాయి. కానీ ఏంటంటే ఆ నీళ్లు రావటానికి కూడా దాన్ని ఆ ఫ్లోని కట్ చేసుకుంటూ కూడాను కట్ చేయట చేయాలి, చక్కగా స్పీడ్గా రావాలి, మంచిగా వాటి ఆ నీళ్లు వస్తూ వస్తూ కొల్లేరు వాటిల్లో కలిసిపోవాలన్నమాట, కొల్లేరు సరస్సులో కలిసిపోవాలన్నమాట అది. అయితే ఈ రైటప్లో వచ్చిన సమాచారం ఏంటంటే ఆ కొల్లేరు దాకా వెళ్ళటానికి మధ్యలోనే దోవలోనే ఎన్క్రోచ్మెంట్స్ జరిగినాయి. తర్వాత ఆ వాగుని పూడికలు ఎప్పుడు తీయలేదు, ఎవ్వరు ఏ గవర్నమెంట్లు పట్టించుకోలేదు. కాబట్టి అంటే కాబట్టి దాని న్యాచురల్ ప్రాసెస్ అది, ఆ న్యాచురల్ ప్రయాణం అది వెళ్ళటానికి కావలసిన ఏదైతే ఆ న్యాచురల్గా కావాల్సిన పరిస్థితులు ఉన్నాయో అవి వెళ్ళనివ్వకుండా చేయటం మూలంగా అది అటు ఇటు అటు ఇటు వేరే వేరే దోవల్లోకి వెళ్ళిపోతూ ఉంటుంది. ఎక్కడ నీరు పల్ల మెరుగు అంటారు కదా, అట్లాగో ఎక్కడ పల్లంగా ఉంటే అటు వెళ్ళిపోతూ ఉంటుంది, అట్లాగో బెజవాడిని ముంచేస్తుంది. కాబట్టి దీనికి ఆల్రెడీ బెజవాడ దుఃఖదాయిని అనే పేరు ఉండనే ఉన్నది. కానీ పాలకులు నిర్లక్ష్యం వల్ల ఇంతకాలంగాను దీన్ని ఎవడు పట్టించుకోలేదు. కాబట్టి ఏంటంటే ఈ ఎన్క్రోచ్లు అవన్నీ జరిగిపోతూనే ఉన్నాయి, పూడికలు కూడా తీయలేదు. కాబట్టి అంటే ఏంటంటే దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఏదైనా సరే పంచభూతాలు ఉంటాయి కదండి.
వాటిని ఎప్పుడు కూడాను ఎవరు ఆపటానికి ప్రయత్నించకూడదు అనమాట. ప్రయత్నించటం ప్రయత్నిస్తే ఇదిగో ఇట్లాగే ఇప్పుడు ఈ విపత్తు వచ్చింది, ఈ కెలామిటీ జరిగింది, న్యాచురల్ కెలామిటీ కాదు ఇది, మనిషి మనిషి క్రియేట్ చేసిన కెలామిటీ అంట ఇది నేను. కాబట్టి ఏంటంటే ఇట్లాంటి వాటికి స్వస్తి పలకాలి అంటే ఏంటంటే ఏం చేయాలంటే ఇవన్నీ కూడా వాటి దోమను వాటిని వెళ్ళిపోతూ ఉండ వెళ్ళ వెళ్ళనిచ్చేసేసేయాలి. అగ్ని కావచ్చు, వాయువు కావచ్చు, నీరు కావచ్చు, ఆకాశం కావచ్చు, భూమి కావచ్చు, ఏదైనా ఏ పంచభూతాలకి వాళ్ళని వాటిని ఎప్పుడు కూడా ఎవ్వరు కూడాను ఆప ఆపగలిగే పరిస్థితి ఉండకూడదు అనమాట. ఒకవేళ ఆపితే ఇదిగో ఇట్లాగే గుడిసెల్లో ఉన్నాడా వాడు, లేకపోతే పెద్ద పెద్ద మల్టీ స్టోరీడ్ బిల్డింగ్లో ఉన్నాడు అంటే ఒకటే పరిస్థితి ఉంటుంది. వరదలు వచ్చిన తర్వాత వాళ్ళు భోజనం కోసం, పాల కోసం, పెరుగు కోసం, తిండి కోసం, తిప్పల కోసం, చివరికి నీళ్ల కోసం కూడాను అలమటించడానికి పరి అలమటించే పరిస్థితి వస్తుంది అని ఈ పెద్ద మనిషి రాస్తాడనమాట. ఇది ఈ ఇట్లాంటి వరదలు మరి ఇట్లాంటి వరదలు రాకుండా మరి జగన్మోహన్ రెడ్డి గారు నిజంగా చిత్త చిత్తశుద్ధిగానే పనిచేశాడు పాపం. ఆయన రెండు సంవత్సరాల మధ్యలో ఆ కరోనా టైము గనక లేకపోతే ఇంకా కొంచెం బాగా శ్రద్ధ పెట్టేవాడేమో. కానీ ఏంటంటే ఆ బుడమేరు దాని దగ్గర ఉన్న పవర్ ప్లాంట్ ఏదైతే ఉందో, బడాబాబుల పవర్ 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 ప్లాంట్ ఏదైతే ఉన్నదో ఆ పవర్ ప్లాంట్ గురించి కోర్టుకెళ్ళి అదేదో క్లియర్ చేసుకుందాం అనుకుంటే దాన్ని స్టే తెచ్చుకున్నారు ఆ పెద్ద మనుషులు వాళ్ళు, ఆ పవర్ ప్లాంట్కి సంబంధించిన బడాబాబులు, మా మా మీడియా వాళ్ళు. కాబట్టి ఏంటంటే అది కూడా చేయనివ్వలేదు. ఎంత చిత్తశుద్ధితో చేద్దామన్నా జగన్మోహన్ రెడ్డికి కాళ్ళకి చేతులకి బంధాలు వేసేసటం వేయటం జరిగిందనమాట కోర్టుల ద్వారా, అది కూడాను కోర్టుల ద్వారా. కాబట్టి ఏంటంటే ఈ ఈ ఆంధ్రప్రదేశ్ని కావచ్చు, ఈ రాష్ట్రాన్ని కావచ్చు, ఎవడూ బాగు చేయలేడు. ఇట్లాంటివి జరుగుతున్నాయి. ఎవడో కబ్జాలు చేస్తాడు, ఎవడో అసలు మొత్తం మొత్తం కబ్జాలు చేసేసి మొత్తం ఆక్రమించేసేసుకుంటాడు. లేదు ప్ర ప్రభుత్వంలో వచ్చిన చీఫ్ ముఖ్యమంత్రులు కావచ్చు, వాళ్ళు కావచ్చు, వీళ్ళు కావచ్చు, వాళ్ళు చేయాల్సినవన్నీ కూడాను ఈ ప్రకృతికి సంబంధించిన జల వనరులకి వనరులకు సంబంధించిన విషయాల్లో వాళ్ళు సరిగా శ్రద్ధ చూపకపోవటము, వచ్చిన పని ఏంటి జనాలకి చక్కగా అన్నీ చేయాలని. కానీ ఏంటంటే ముందే వచ్చిన ఈ నాలుగైదేళ్లలోనే గబగబా దండుకోవాలి, మన వాళ్ళకి ఇచ్చేసుకోవాలి, మన వాళ్ళకి ప్రాజెక్టులు ఇచ్చేసుకోవాలి, మనం మనం ప్రాజెక్టుల రూపంలో దండుకోవాలి, అభివృద్ధి దండుకోవాలి, ఆ భూములు వాళ్ళకి ఇవ్వాలి, ఈ భూములు వీడికి ఇవ్వాలి, ఆ నామినేటెడ్ పోస్టులు ఇంకొకళ్ళకి ఇవ్వాలి, ఇదే దృష్టి తప్ప వేరే ఏదన్నా ప్రజలకు ఏదన్నా చేద్దామంటే ఎవరు ఏది చెయ్యరు. కాబట్టి ఇదిగో జగన్మోహన్ రెడ్డి లాంటి వాళ్ళని అందుకే ఇష్టపడతాం మేము. జగన్ భజన అంటే మీ కర్మ, ఎవడి కర్మ వాడిది, వాడు ఎవడో మంచి పని చేస్తున్నాడు, మంచిగా చేస్తున్నాడు అంటే అదే బూతు మాట అంటే మీ మీ మొహాలు మండ అంటా నేను. అంతకంటే అంతకంటే నేనేమీ చెప్పలేను. నేను I'm so sorry, I'm terribly sorry. So కాబట్టి ఏంటంటే ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయన్నమాట. ఇట్లాంటి బుడమేరులు కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు. ఆ కొల్లేరు వైపు కూడా మొత్తం ఎంక్రోచ్మెంట్స్ మొత్తం మునిగిపోయిందండి, మొత్తం నిండిపోయింది. ఇట్లా ఇప్పుడు హైడ్రా గొడవ కూడా హైదరాబాద్లో హైడ్రా గొడవ కూడా అదే కదా. ఆ రేవంత్ రెడ్డి ఏదో మొదలుపెట్టాడు, అది ఎంతవరకు మొదలుపెట్టాడో, ఎంతవరకు ఎంత దూరం వెళ్తుందో మరి మనం ఆల్రెడీ వీడియోలో మాట్లాడుకున్నాము. కేవీపీ రామచంద్రరావు ఇంకా చాలామంది బడాబాబులు అక్కడ ఒక చాలామంది ఉన్నారు కదా. మరి ఎఫ్ఎట్ ఎఫ్టీఎల్లో మరి వాళ్ళని ఏం చేస్తాడు అని అంటే మరి ఇంతవరకు ఏమీ వాళ్ళని ఏమీ చేసినట్టుగా మనం ఏం చూడలేదు. కాబట్టి ఏంటంటే ఎప్పుడైతే మనము మన ప్రకృతిని మనం చక్కగా కాపాడుకుంటామో, ఎప్పుడైతే మన నదులను మన మన వారులను వాగులను వంకలను వీటన్నిటిని చక్కగా వాటి దోవ వాటి ఇచ్చేసేస్తామో అప్పుడే అవి మనల్ని శాంతిగా బతక బతకనించేలాగా చేస్తాయి. లేకపోతే అవి మాత్రం అవి మనల్ని కబళించేసేస్తాయి. దానికి పెద్ద నిదర్శనం అంటే ఇప్పుడు మొన్న బెజవాడ మునిగిపోయిన ఒక ఒక సంఘటన అనమాట. సో కాబట్టి ఏంటంటే నేచ నేచర్కి ఎప్పుడు కూడాను విరుద్ధంగా ఎప్పుడు వెళ్ళకూడదు అనేది మనం తెలుసుకున్న పాఠం. ఇంకొక మంచి మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. Love you all. Bye.